Hi friends, welcome back to our channel Telugu Cine Spot. అయితే వీడియోని చూసిన వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. మన ఛానల్లో మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఒకసారి మన ఛానల్లో వీడియోస్ కూడా చెక్ చేయండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఛానల్లో మన టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ప్రతి అప్డేట్ అయితే డైలీ వస్తుంటాయి. మీరైతే మన ఛానల్కి మూవీకి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే డైలీ ఫాలో అవ్వండి. అయితే ఈ వీడియోలో నేను రీసెంట్ గా వచ్చిన కొన్ని మూవీలకు సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే ఫస్ట్ అప్డేట్ ఏంటంటే దేవరా మూవీ నుంచి ఎన్టీఆర్ గారిది ఒక వీడియో అయితే లీక్ అయింది. ఆ వీడియోలో ఎన్టీఆర్ గారు ఒక సముద్రంలో నుంచి నడుస్తున్నట్టయితే కనిపిస్తుంది. అయితే ఆ వీడియో లీక్ అయిన ఎమ్మటే మూవీ టీం నుంచి కూడా ఒక అఫీషియల్ పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. అయితే దేవరా మూవీ నుంచి ఇంతకు ముందు కూడా చాలా లీక్స్ వచ్చినాయి. మూవీ టీం ఈ లీక్ల మీద ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తుందో అర్థమైతలేదు. అయితే ఈ వీడియోని ఎన్టీఆర్ అన్న ఫ్యాన్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోలో చెప్పబోయే సెకండ్ మూవీ అప్డేట్ ఏంటంటే mega power star Ram Charan గారు మరియు బుచ్చిబాబు గారి కాంబినేషన్ లో మూవీ వస్తుందని ఎప్పటి నుంచో వార్తలు వచ్చాయి. అయితే ఇది ఇప్పుడైతే కన్ఫర్మ్ అయింది. ఈ RC sixteen గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ గా ఏఆర్ రెహమాన్ గారు, అలాగే హీరోయిన్ గా జాన్వీ కపూర్ గారు అయితే నటించబోతున్నారు. అయితే ఈ మూవీలో విలన్ గా ఎవరు చేయబోతున్నారు అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. అయితే ఈ మూవీలో విలన్ గా బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ గారు నటించే ఛాన్స్ అయితే ఉందంట. ఈ RC sixteen మూవీకి సంబంధించి ఇంకొక అప్డేట్ ఏంటంటే రామ్ చరణ్ గారి బర్త్డేకి ఈ మూవీ నుంచి ఫస్ట్ లుక్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉందంట. రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ ఉంది. ఏంటంటే ఈ మూవీకి సంబంధించిన టీజర్ గానీ లేదా సాంగ్ ని గానీ రామ్ చరణ్ గారి బర్త్డేకి అయితే రిలీజ్ చేయబోతున్నారంట. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఛానల్ ఉన్న వీడియోస్ చెక్ చేయండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.